హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం వినబోయే కథ పేరేంటంటే చిన్నాడి యుక్తి. ఇంకెందుకు ఆలస్యం, అందరం సరదాగా కథ వినేద్దామా? అనగనగనగనగా పూర్వం కొండ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ప్రాంతమంతా అనాదిగా ఒక జమీందారు కుటుంబానికి చెందినది. గ్రామస్తులు అమాయకులు, జమీందారు కూడా అమాయకుడే. గ్రామస్తులు పొలాల్లో పండిన ధాన్యంలో కొంత భాగం జమీందారుకు పంపేవాళ్ళు. అలాగే కూరగాయలు వగేరాలు కూడా జమీందారు ఇంటికి చేరేవి. జమీందారు ఎవరికీ జీతాలు ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే ఆ ఊరికి సంబంధించిన భూములన్నీ జమీందారువే. గ్రామంలో ఉండేవాళ్లంతా ఆయన పాలెగాళ్లే. ఇది అక్కడి ఆనవాయితీ. జమీందారుకు మాంసం అంటే చాలా ఇష్టం. గ్రామస్తులు వంతులు వేసుకుని రోజు ఒక వీసెడు మాంసం జమీందారుకు పంపేవాళ్ళు. ఇది దాటరాని నియమం. ఎవరన్నా ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే తీవ్రమైన శిక్ష పొందేవారు. ఆ ఊళ్ళో ఒక చివరగా చిన్నాడు అనేవాడు చిన్న పాక వేసుకుని ఉండేవాడు. వాడికి ఎవరూ లేరు. కోళ్ళు బాతులు పెంచుకుని జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు జమీందారుకు మాంసం తేవటం వాడి వంతు వచ్చింది. మాంసం కోసం అడవికి వెళ్ళాడు. అదృష్టవశాన వాడికి అడవిలో పెద్ద లేడి చిక్కింది. దానికోసం వాడు చాలా శ్రమపడ్డాడు. దాన్ని తీసుకుపోయి జమీందారుకు ఇయ్యటం వాడికి ఇష్టం లేకపోయింది. జమీందారిలో గల ఆనవాయితీలను మార్చటానికి వాడికి ఒక ఉపాయం కూడా తట్టింది. చిన్నాడు రోజంతా అడవిలోనే ఉండిపోయాడు. వాడు లేడి తల నరికి మంటల్లో కాల్చి కడుపు నిండా తిని హాయిగా పడుకున్నాడు. ఆ రోజు జమీందారుకు మాంసం అందలేదు. ఆయన కోపంతో చిందులు తొక్కి కొరడా తెప్పించి చిన్నాణ్ణి శిక్షించడానికి ఎదురు చూడసాగాడు. మర్నాడు ఉదయం చిన్నాడు లేడి మొండాన్ని భుజాన వేసుకుని రావటం చూడగానే జమీందారు ఆగ్రహం చప్పున చల్లారిపోయింది. చిన్నాడు తన కోసం అంత మాంసం తెచ్చినందుకు ఆయన వాణ్ణి తన మనసులో మెచ్చుకున్నాడు. చిన్నాడు లేడి మొండాన్ని జమీందారు ముందు పెట్టి రొప్పుతూ నిలబడ్డాడు. వాణ్ణి చూసి జాలిపడ్డాడు జమీందారు. ఏరా చిన్నా, నిన్న రాలేదు? ఈ వెదవది నిన్ను అడవి అంతా తిప్పి ఉంటుంది అన్నాడు. చిన్నాడు తల అడ్డంగా తిప్పి, కాదు కాదు, దీనికంతా పెద్ద కథ ఉన్నది. ఒక కుందేలును చంపి తెస్తూ దారిలో ఒక మర్రి చెట్టు కింద క్షణంసేపు ఆగాను. అంతలో భుజాన ఉన్న కుందేలు శవం చెట్టు మీదికి ఉరికింది. బిత్తరపోయి పైకి చూసేసరికి కళ్ళు జిగేలు మనేలా వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక స్త్రీ కనిపించి, భ్రష్టుడా, ఇంతేనా నీ విశ్వాసం? జమీందారంటే ఎవరనుకుంటున్నావు? మీ పాలిట దేవుడు. మీరు ఉండే భూమి, తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి జమీందారు గారివి. అలాంటి వాడి రుణం తీర్చుకునేదందుకు నువ్వు ఈ చిన్న కుందేలును తీసుకుపోతున్నావా? ఇలా చేసేవాళ్లను ఈ లోకంలో ఉంచను. ఈ మాట అందరికీ చెప్పు అన్నది. అంతేదాకా ఎందుకు మొన్న చచ్చిన గంగరాజు మీకు పంపించకుండా తాగినందుకు ఈ దేవతే చంపిందట. తన పాదున కాసే పొట్లకాయలు రహస్యంగా కోసుకు తిన్నందుకే సంగులు మంచాన పడిందట. వెధవలు ఇంకా దొంగవేషాలు వేశారో దేవతే చూసుకుంటుంది. నేను వెంటనే తిరిగి అడవిలోకి వెళ్ళి ఈ లేడిని తెచ్చాను. దేవత నన్ను చూసి మెచ్చుకుని దాని తల ఇయ్యమన్నది, ఇచ్చేశాను అని కథ అల్లి చెప్పాడు. జమీందారు పరమానందభరితుడై చిన్నాణ్ణి చాలా దయగా చూసి దేవత వార్త తెచ్చినందుకు వాణ్ణి తెగ మెచ్చుకున్నాడు. ఈ వార్త ఊరంతా పొక్కింది. గ్రామస్తులు జమీందారుకు ఎప్పటికన్నా ఎక్కువగా కానుకలు అందజేశారు. వాళ్లకు దేవత భయం పట్టుకున్నది. చిన్నాడు గొప్పవాడయ్యాడు. వాడికి జమీందారు సేవతోనే సరిపోతున్నది. తన గుడిసెకు వెళ్ళటం మానేశాడు. జమీందారు ఒకరోజు చిన్నాడికి 2 కోడి పుంజులు ఇచ్చి దేవతకు బలిపెట్టి రమ్మన్నాడు. వాడు అడవిలోకి వెళ్ళి 2 పుంజులను కాల్చుకు తిని మర్నాడు తిరిగి వచ్చాడు. దేవత మీ భక్తిని మెచ్చుకున్నది. ఇక్కడే ఉండిపోతానని తన కోసం ఒక ఆలయం కట్టించమని అన్నది. ఆ ఆలయం కట్టడానికి పాపిష్టి ప్రజల సొమ్ము వాడవద్దని మీ డబ్బుతోనే కట్టించమని అన్నది అన్నాడు చిన్నాడు. ఆ దేవత అనుగ్రహం మనకు ఉండాలే గాని ఎంత ఖర్చైనా చేస్తాను అన్నాడు జమీందారు చేతులెత్తి నమస్కారం చేస్తూ. గ్రామంలో ఎవరికి ఏ సంకటం కలిగినా ఆ దేవత మహిమే అని చిన్నాడు ప్రచారం చేసి జనాలని అదరగొట్టసాగాడు. జమీందారు దేవతకు పూర్తిగా దాసానుదాసుడైపోయాడు. ఆయన డబ్బును మంచి నీరులాగా ఖర్చు చేసి ఊరి బయట దేవతకు పెద్ద ఆలయం కట్టించాడు. దేవతకు జమీందారుకు మధ్య సంధానకర్త చిన్నాడు. ఆలయంలో ఏది ఎలా ఉండాలో దేవతను అడిగి చిన్నాడు చెప్పటము, జమీందారు ఆ ప్రకారమే చెయ్యటము జరిగింది. చిన్నాడు ఆలయంలో అతి భయంకరమైన శక్తి స్వరూపం గల విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశాడు. ఆలయం పూర్తి అయిన రోజున గొప్ప ఉత్సవము, ప్రజలందరికీ సంతర్పణ జరిగాయి.
ఆలయం ఖర్చు యావత్తూ జమీందారే భరించాడు. దానికి తగ్గట్టు ప్రజల నుంచి ఆయనకు రాబడి కూడా హెచ్చింది. ఆ సంవత్సరమే ఆ ప్రాంతంలో కరువు పరిస్థితి ఏర్పడింది. వానలు లేవు, పంటలు లేవు, జనం తిండికి మాడుతున్నారు. జమీందారు దగ్గర అంతులేని ధాన్యం పోగుపడి ఉన్నది. అయినా ఆయన కూడా కరువు చూసి భయపడి ధాన్యపు కోట్లకు జాగ్రత్తగా తాళాలు బిగించాడు. ఆలయం పూర్తి అయిన రోజున గొప్ప ఉత్సవము, ప్రజలందరికీ సంతర్పణ జరిగాయి. ఆలయం ఖర్చు యావత్తూ జమీందారే భరించాడు. దానికి తగ్గట్టు ప్రజల నుంచి ఆయనకు రాబడి కూడా హెచ్చింది. ఆ సంవత్సరమే ఆ ప్రాంతంలో కరువు పరిస్థితి ఏర్పడింది. వానలు లేవు, పంటలు లేవు, జనం తిండికి మాడుతున్నారు. జమీందారు దగ్గర అంతులేని ధాన్యం పోగుపడి ఉన్నది. అయినా ఆయన కూడా కరువు చూసి భయపడి ధాన్యపు కోట్లకు జాగ్రత్తగా తాళాలు బిగించాడు. మీరు ఊరుకోండి, ఆ దేవతవన్నీ ఉత్త బెదిరింపులేను. ఆ మాట ఆవిడితోనే అన్నాను. జమీందారు గారు ఎంతో కాలంగా చేర్చిపెట్టిన ధాన్యాలు ఊరి మీద గుప్పించటమా అన్నందుకు నా గొంతు పిసికింది. మీరు ఊరుకోండి, ఏం చేస్తుందో చూద్దాం అన్నాడు చిన్నాడు. జమీందారు గుండె దడదడలాడింది. ఇంతలోనే దూరంగా పొగలేచింది. ఇల్లు అంటుకున్నట్టున్నది. అది చూడగానే జమీందారు చిన్నాడితో, నీకేమైనా బుద్ధి ఉందిరా? దేవత అంటే ఏమనుకుంటున్నావు? ఇవిగో ఈ తాళపు చెవులు తీసుకుపోయి ధాన్యం కోట్లు తెరిచి అందరికీ పంచు అన్నాడు. చిన్నాడు ఏదో చెప్పబోతే ఆయన, నువ్వు నాకేం చెప్పనక్కర్లేదు, వెళ్ళు అని వాణ్ణి తరిమాడు. చిన్నాడు పన్నిన యుక్తితో గ్రామస్తులు కరువు నుంచి క్షేమంగా బయటపడ్డారు. జమీందారు బతికి ఉన్నంత కాలము ప్రజలు తప్పు చేస్తే శిక్షించే భారం దేవతకే వదిలేసి తానుగా ఎవరినీ శిక్షించలేదు. ప్రజలు కూడా దేవతకు భయపడి తాము కష్టపడి పనిచేసి ఆనవాయితీని చక్కగా అమలు జరిపారు. జమీందారు మంచివాడు అనిపించుకుంటూ మరింతగా వారి నుండి లాభం పొందాడు.